Anupama Parameshwaran Kerala నుండి దిగుమతి అయిన హీరోయిన్ తన అందచందాలతో చిత్ర పరిశ్రమనిట్టే ఆకర్షిస్తోంది. ప్రతి ఒక్కరిని మంత్రముగ్ధుల్ని చేస్తోంది. తాజాగా ఈమె కళ్ళు చూసి ఫ్లాట్ అయిపోయాడట ఓ డైరెక్టర్. ఆ మరుక్షణమే ఈ కేరళ కుట్టిని ఓ హీరో బుక్ చేసేశాడట. ఇంతకీ ఆ డైరెక్టర్ ఎవరంటే సుకుమార్. ఇక hero Ram Charan. Cherry Sukumar combination లో ఓ చిత్రం తెరకెక్కనుంది. ఇందులో హీరోయిన్ ఎవరనే అంశంపై మొన్నటి వరకు చాలా చర్చ సాగింది. పల్లెటూరి నేపథ్యంలో సాగే ఈ సినిమాలో హీరోయిన్ గా మరోసారి రకుల్ ప్రీత్ సింగ్ ని తీసుకుంటారని అంతా అనుకున్నారు. మరోవైపు రాశి ఖన్నా పేరు కూడా తెరపైకి వచ్చింది. కానీ అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఈ అవకాశాన్ని anupama Parameshwaran ఎగరేసుకుపోయిందని టాక్. ఇప్పటికే ఆ సినిమాతో పేరు తెచ్చుకున్న ఈ బ్యూటీ ప్రస్తుతం శతమానం భవతి అనే సినిమాలో శర్వానంద్ సరసన నటిస్తోంది. సంక్రాంతి కానుకగా ఇది రిలీజ్ అవనుంది. ఈ పరిస్థితుల్లో పల్లెటూరి అమ్మాయి లుక్స్ కావాలంటున్న సుకుమార్ అనుపమ కళ్ళు చూసి ఫ్లాట్ అయిపోయాడట. వెంటనే తన సినిమాలో ఛాన్స్ ఇచ్చేశాడట. ఏ క్యారెక్టర్ కైనా ఇట్టే సెట్ అయిపోయి మలయాళ బ్యూటీ సుకుమార్ చెప్పిన స్టోరీ లైన్ కు ఫిదా అయిపోయి వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందట. ఇలా సుకుమార్ అనుపమ మధ్య ఓ అండర్స్టాండింగ్ వచ్చేసింది. అయితే ఈ ఎంట్రీకి రామ్ చరణ్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు ఫిలిం నగర్ టాక్.